ఈ సినిమా మీరు చూస్తే నిరాశ నిస్పృహలో ఉన్న అందరికీ కూడా ఒక స్ఫూర్తి వస్తుంది. జరిగిందంతా వదిలేసి కొత్త లైఫ్ పొందడం, మళ్ళా లైఫ్ని రీస్టార్ట్ చేసుకోవడం, రీస్టార్ట్ జీరో నుంచి రీస్టార్ట్ చేసుకోవడం. అతను చాలా పూర్ స్థితిలో మధ్యప్రదేశ్లో పుట్టిన ఒక వ్యక్తి. అతని పేరు మనోజ్ శర్మ. అతను ఎంత కష్టపడ్డాడంటే ఇంగ్లీష్ ముక్క రావడం కూడా రాదు, చిన్న ఇంగ్లీష్ పదం కూడా రాదు. 8th 9th third క్లాస్లో పాస్ అయ్యాడు. 12th intermediate second ఇయర్లో హిందీ తప్పించి అన్నీ ఫెయిల్ అయిపోయాడు. అటువంటి వ్యక్తి కనీసం ఐపీఎస్ అంటే ఏంటో తెలియదు, ఐఏఎస్ అంటే ఏంటో తెలియని స్థితి నుంచి గ్వాలియర్ వచ్చి, గ్వాలియర్ నుంచి ఢిల్లీ వచ్చి, ఢిల్లీలో ఒక అద్భుతమైన ఒక గొప్ప స్థితికి వెళ్ళాలనుకునే ఏకైక కోర్సు ఐపీఎస్ ఐఏఎస్ ప్రిపేర్ అవుతాడు. విధు వినోద్ చోప్రా ఎంతో గొప్ప సినిమాలు అందించిన మహాదార్శనికుడు, ఒక గొప్ప వ్యక్తి. ఈ సినిమాని మీకు తీయడం జరిగిందండి. 12th Fail యాక్చువల్గా ఇదే పేరుతోటి నవలగా వచ్చిందండి. అది ఆ నవలని సినిమాగా తీశారు. కనీసం ఐపీఎస్ ఐఏఎస్ అంటే ఏంటో కూడా తెలియదు. రోజుకి 15 గంటల పాటు ఒక చోట వర్క్ చేసుకుంటూ, పిండి మిల్లుల్లో వర్క్ చేసుకుంటూ, కుక్కల్ని పెంచి పనులు చేస్తూ, టీ షాపులను మరొక షాపుల్లో ఒక చిన్న హెల్పర్గా చేస్తూ, అలా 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 3 సార్లు ఐపీఎస్ ఫెయిల్ అయ్యి నాలుగోసారి నెగ్గుతాడండి. 2005లో హైదరాబాద్ వచ్చి IPS training Sardar Vallabhbhai Patel training సెంటర్లో ట్రైనింగ్ ఫినిష్ చేశాక మహారాష్ట్రలో ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ అయ్యి ఆ తర్వాత ఈనాడు 2023కి ముంబై అడిషనల్ కమిషనర్గా పనిచేస్తున్నాడండి. తనతో లవ్లో పడ్డ ఒక డిప్యూటీ కలెక్టర్, అప్పటికి తను కూడా కోచింగ్ తీసుకుంటుంది, శ్రద్ధ జోషి. తను ఇప్పుడు ఐఆర్ఎస్ ఆఫీసర్. ఎన్ని కష్టాలు పడినా సరే Restart from Zero, మళ్ళీ కొత్త జీవితాని కోసం కింద నుంచి మొదలుపెట్టండి, కింద నుంచి మొదలుపెట్టండి, కింద నుంచి మొదలుపెట్టండి. ఒక చంబల్లో మారుమూల ప్లేసు, కనీసం సరైన తిండి కానీ లేక మొరట్లాని స్థితి నుంచి ఎన్ని కష్టాలు పడ్డాడంటే అన్ని కష్టాలు పడ్డాడు. తినడానికి తిండి లేదు, తిండి కోసం కష్టపడాలి, ఇంటి కుటుంబ సభ్యులకి డబ్బులు పంపడం కూడా కష్టపడాలి.
ఆ ఊర్లో అందరూ కూడా చీటింగ్ అంటే స్లిప్పులు పెట్టి పాస్ అయిపోతుంటారు. కానీ ఇతను స్లిప్పులు లేకుండా రాయడం వల్ల 8, 9 తరగతి థర్డ్ క్లాస్ వచ్చింది. 12thలో హిందీ తప్పించి అన్ని ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయినాయి. ఎంత ఇంగ్లీష్ రాదంటే అతనికి టూరిజం ఇన్ ఇండియా అనే టాపిక్ని టెర్రరిజం ఇన్ ఇండియా అనుకుని మెయిన్స్లో బ్రహ్మాండంగా రాసేస్తాడండి, మెయిన్స్ ఫెయిల్ అయిపోతాయి. ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎంత బాధలు పడ్డాడో, అయినప్పటికీ హోప్ మిస్ కాకుండా, ఆశ చావకుండా, ఆప్టిమిజంతో జీవితంలో ఏ స్థాయికైనా రావచ్చని నేర్పించింది. నిరాశ నిస్పృహల మధ్య ఉన్న మన కుర్రకారు అందరూ కూడా అది ఈ సినిమా చూసి విధు వినోద్ చోప్రా తీసిన సినిమా ఓటీటీలో ఉందండి, చూడండి. డెఫినెట్గా మీకు కామెడీ ఉంటుంది, మంచి స్క్రిప్టు, మంచి స్క్రీన్ ప్లే, దాంతోపాటు ఎంత కష్టపడితేనో అనుకున్న జీవితం వస్తుంది. Never give up, never give up. ఎప్పుడు కూడా వాటాన్ని అంగీకరించద్దు. ఒకవేళ ఓడిపోయినా సరే మళ్ళా restart from zero, restart from zero. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, చిదంబర చిత్ ప్లస్ అంబరం, చిత్ అంటే కాన్షియస్నెస్, అంబరం అంటే స్పేస్. అటువంటి మనసుని ప్రశాంతంగా ఉంచుకుని అక్కడి నుంచి రీస్టార్ట్ అవ్వాలి. చిదంబరరసం అంటే జీరో, మనసుని జీరో చేయడం. ఆ జీరోలో మళ్ళా మొదలు పెడితే హీరో అవ్వచ్చు. మళ్ళా ఫెయిల్ అయితే తట్టుకుని బల్ల తిట్టుకుని నిలబడకూడదు. నిరంతరం కష్టపడి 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 పైకి వచ్చిన తర్వాత 2005లో ఫస్ట్ ఐపీఎస్ పోస్ట్ వచ్చింది. వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఇందాక మనం చెప్పుకున్న శ్రద్ధ జోషి ఎవరైతే ఉన్నారో ఆవిడ అప్పటికే డిప్యూటీ కలెక్టరు, ఈయన చదువుకునేటప్పుడు వచ్చింది. తర్వాత ఐఆర్ఎస్ ఆఫీసర్గా వచ్చింది. భార్య భర్త ఒకే చోట ఉండాలనే క్లాస్ మీద ఆవిడకి కూడా మహారాష్ట్ర ముస్సరి అల్మోరాలో నుంచి మహారాష్ట్రకి ట్రాన్స్ఫర్ చేయించుకుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు మీద బేస్ అయ్యి బ్రహ్మాండమైన సినిమా వచ్చిందండి. ఆ సినిమా మీరందరూ కూడా 12th fail చూడండి. ఇక్కడ నేను మీకు వీడియోలో నిజమైన మనోజ్ శర్మని పెడుతున్నాను, శ్రద్ధ జోషిని పెడుతున్నాను. అండ్ ఆల్సో సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళు ఇద్దరిని కూడా మీ పిక్స్ వెనకాలంటే చూడండి. ఈ సినిమా చూడండి, డెఫినెట్గా మీరు ఒక ఆశ పుడుతుందండి, లైఫ్లో ముందుకెళ్ళాలనే కోరిక పుడుతుందండి, ఎక్స్ట్రాడినరీ మోటివేషన్ వస్తుందండి. మీరు అనుకున్నది సాధించలేకపోతే కన్నీళ్ళు కార్చడం ఆపి మళ్ళీ తిరిగి ఒక జీరో నుంచి హీరో అవ్వడానికి, జీరో నుంచి సక్సెస్ పొందడానికి రీస్టార్ట్, రీస్టార్ట్. మన సెల్ ఫోన్ రీస్టార్ట్ బటన్ నొక్కుతాం, కంప్యూటర్ రీస్టార్ట్ బటన్ నొక్కుతాం.
ల్యాప్టాప్ని రీస్టార్ట్ బటన్ నొక్కుతాం. ఇక్కడ కూడా నువ్వు ఎంత ఓటమి ఎదురైనా సరే again restart, again restart, again restart from zero, you become a hero. అనుకున్నది అనుకున్నట్టుగా అతనికి ఎక్స్ట్రాడినరీగా ఐపీఎస్ వచ్చిందండి. ఇతను హిందీ మీడియంలో చదువుకున్న వాళ్ళు కాబట్టి ముఖర్జీ నగర్లో సాధారణంగా ఢిల్లీలో ఉంటారు. అలాగే ఓల్డ్ రాజేంద్ర నగర్ కూడా ఐపీఎస్, ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్లకి పెద్ద హబ్బు. ముఖ్యంగా ముఖర్జీ నగర్లో ఉండే వాళ్ళు ఎక్కువగా హిందీ మీడియం చదువుకున్న వాళ్ళు వస్తారు. కాబట్టి మీరు ఏ రంగంలో ఉన్నా సరే కష్టాలు, కన్నీళ్ళు, ఎదురు దెబ్బలు, బాధలు తట్టుకుని నిలబడి మరలా తిరిగి కింద నుంచి పైకి రావడం అనేది చాలా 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 అవసరం. ఉందిలే మంచిగా ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.